Jagtial పట్టణంలోని గాంధీనగర్ పాఠశాల భవన నిర్మాణ పనులను మాజీ మంత్రి జీవన్ రెడ్డి పాఠశాల ప్రధానోపాధ్యాయులు, స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన అధికారులతో ఫోన్లో మాట్లాడారు. విద్యార్థులకు ఇబ్బందులు లేకుండా తరగతి గదులు త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అన్నారు. బాలబాలికలకు మూత్రశాలలు నిర్మించాలని సూచించారు. పాఠశాలలో మూత్రశాలలు పూర్తి చేయాలని ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అన్నారు. అనంతరం పాఠశాల విద్యార్థులతో ఆయన ముచ్చటించారు. ఈ సందర్భంగా ఒక్కో తరగతి గదిని సందర్శించారు. విద్యార్థి దగ్గరికి వెళ్లి విద్యార్థులతో ఆత్మీయంగా మాట్లాడుతూ విద్యార్థుల నోట్బుక్ ను పరిశీలించారు. విద్యార్థుల నోట్స్, మార్కులు పరిశీలించారు. యూనిట్ పరీక్షల్లో ఉత్తమ మార్కులు సాధించడంపై హర్షం వ్యక్తం చేస్తూ విద్యార్థులను అభినందించారు.
Good morning. పిల్లలు పనిచేస్తుంది రేపు మరి అయితే ఈ మంచిగా 4 రూమ్లు అయితే ఇప్పుడు మనకు అవి 3 రూమ్లు వాడుకునే రేపు ఇంకా మళ్ళీ భవిష్యత్ అకామిడేషన్ ఎట్లా పెట్టుకోవాలి మనం? అవి వస్తుంది దీని మీద 8 అంతా. Thank you అమ్మా, thank you, thank you for your స్కూల్లో ఇప్పుడు గవర్నమెంట్ హై స్కూల్ దాన్ని ఇటు మనకు టువర్డ్స్ నార్థన్ సైడ్ ఇప్పుడు క్లాసులు నడుస్తున్నాయి కదా, ఇప్పుడు అది పిల్లర్లతో కట్టింది. పిల్లర్లు ఉన్నాయి కాబట్టి పైన మనం ఫ్లోర్ స్లాబ్ వేయచ్చు. ఇప్పుడు పిల్లర్లతో ఉన్నది కాబట్టి ప్రాబ్లం లేదు బాబు, పిల్లర్ లేకుండా ప్రాబ్లం ఉంటుంది. టెండర్ అయి ఉన్నది కాబట్టి you can proceed with work అని అట్లా అంటున్నా. స్లాబ్ అయితే అయిపోతే ఇంకో 10 తీసుకున్న తర్వాత ఇంటీరియర్ చేసుకుందాం. రైట్ బాబు, నాకు ఇది ప్లాన్ ఈ బాబు, ఇది ఎస్టిమేషన్ ఈ 2 రూమ్లకు ఆ స్టీల్ మెట్లకు అది కూడా ఈ పక్క పోతుంది. Thank you. ఇప్పుడు నిరుపేద వర్గాలకు విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఒక భావనతోని రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయటం వాస్తవంగా ఒక విధంగా విద్య ప్రాథమిక హక్కులో భాగం, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్. అప్పుడు యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉండగా it was between 2004 to 14 మధ్యకాలంలో ఏదైతుందో అప్పుడు సోనియా గాంధీ గారు చైర్పర్సన్ గా, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఈ విద్యా హక్కు చట్టాన్ని ఏదైతుందో ప్రత్యేకంగా చట్టాన్ని రూపొందించడం జరిగింది. వాస్తవంగా ఈ గాంధీనగర్ ప్రాంతం నిరుపేద వర్గాలు నివాసితమై ఉంటారు. నాకు ఈ ప్రాంతంతో మొదటి నుండి కూడా ప్రత్యేకమైనటువంటి అనుబంధం కలిగింది. ఈ గాంధీనగర్ స్కూల్ స్ట్రెంగ్తన్ చేయాలని చెప్పి గతంలో ఇక్కడ అకామిడేషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు కొంతమేరకు 99లో అప్పుడు ఒక 2 రూమ్ మంజూరు పొంది నిర్మాణం చేస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఏదైతుందో ఇది హై స్కూల్ పిల్లలు 5 తరగతులు అంటే ఆల్మోస్ట్ 200 స్ట్రెంత్ ఉంటుంది, ఉండాలి. 200 స్ట్రెంత్ ఉండాలి 5 తరగతులు. మనకు 6th వెళ్ళి ఉంటుంది బాబు, 6, 7, 8, 9, 10. అంటే అకామిడేషన్ మనకు సరిపోక ప్రాబ్లం కొన్ని ఏదైతుందో విద్యార్థుల చేరిక కూడా కొంత తగ్గిపోతుంది, సమస్య అయిపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ అకామిడేషన్ సమస్య ఒక భావంతో స్థానికంగా ఇక్కడ కౌన్సిలర్ కానీ, ముఖ్యంగా ఈ గాంధీనగర్ ఉండేదైతే యువత దళితులు ఎక్కువ ఉంటారు, బలహీన వర్గాలు ఎక్కువ ఉంటారు. ఇక్కడ 40 లక్షల రూపాయలతో ఏదైతుందో మనము 4 రూముల ప్రతిపాదన వాస్తవంగా ఏదైతుందో ఒరిజినల్ గా ముందు 20 లక్షలు మంజూరు పొంది నిర్మాణం చేపట్టి, తర్వాత ఇంకొక 20 లక్షలు మంజూరు పొంది ఇప్పుడు 40 లక్షలతో ఈ నిర్మాణం చేపడుతున్నాం బాబు. ఇది నిర్మాణము మనకి 2 months లో పూర్తి అయిపోతుంది. అంటే మనకు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ బిగినింగ్ వరకల్లా సమస్యలు లేకుండా అయిపోతుంది. ఇంకొక 2 రూములు పైన మనం స్లాబ్ వేసుకుని నిర్మాణం చేసుకుంటే ఇక మనకు గాంధీనగర్ హై స్కూల్ అకామిడేషన్ పూర్తిగా సమస్య పరిష్కారం అవుతుంది. అంటే దాన్ని కూడా ఒక 20 లక్షలు అవసరం పడతాయి బాబు. ఆ 20 లక్షలు కూడా నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఆ 20 లక్షలు కూడా మనకు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ లో మంజూరు పొందే అవకాశం ఉన్నది. ఆ ప్రత్యేక నిధులతో అది కూడా మంజూరు పొందే ఒక ప్రయత్నం చేస్తాం. టాయిలెట్స్ గురించి కూడా హెడ్ మాస్టర్ గారు ఏదైతుందో ఆడపిల్లలకు చాలా అసౌకర్యంగా ఉంది, ఇబ్బంది అవుతుంది. టాయిలెట్స్ కూడా ఏదైతే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఈ టాయిలెట్స్ నిర్మాణం కూడా మంజూరు పొంది నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతుందో గాంధీనగర్ నిరుపేద వర్గాలైనా కానీ అంత ఐక్యంగా ఉంటారు. ఐక్యంగా ఉండి ఈ ప్రైమరీ స్కూల్ ఏదైతుందో బైఫర్కేట్ చేయబడ్డప్పుడు నిర్మాణ స్థల సేకరణ కొరకు మనం చందాలు సేకరించి స్థలాన్ని కొనుగోలు చేసినాం. దాదాపు 5 గుంటల స్థలం అనుకుంటాం కొనుగోలు చేసి ప్రైమరీ స్కూల్ బైఫర్కేట్ చేసి ప్రైమరీ స్కూల్ మనం ఇక్కడ ప్రత్యేకంగా నిర్వహణ కొనసాగిస్తున్నాం ప్రభుత్వ పరంగా. అంటే వాస్తవంగా ఒక విధంగా పట్టణాలలో సమస్య ఏంటంటే మనకు ప్రభుత్వ స్థలాలు సమస్య ఉంది. కానీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో I think Jagtial is only the town. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా సొంత భవనాలలో నిర్మాణం మనం కొనసాగిస్తున్నాం నిర్వహణ. ఒక విజయపురి ఏదైతున్నదో అక్కడ కూడా స్థల సేకరణ చేసినాం, నిర్మాణానికి కావాల్సిన నిధులు కూడా మంజూరు పొంది టెండర్ ప్రక్రియ కూడా పూర్తి అయిపోయింది. వాస్తవంగా నిర్మాణం చేపట్టబడాలి ఒక విజయపురి. తప్పేదైతుందో మొత్తం స్కూల్స్ అన్ని ప్రభుత్వ భవనాలలో నిర్మాణం కొనసాగుతుంది. జగత్తులో జిల్లా కేంద్రంగా రూపుదిద్దుకోక ముందే ఇది ఒక ఎడ్యుకేషన్ హబ్గా రూపుదిద్దుకుంటుంది.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో, మరి అప్పుడు కేసీఆర్ గారు ఈ వికేంద్రీకరణలో భాగంగా నూతన జిల్లాలు ఏర్పాటు చేశారు. మన Jagityal కూడా జిల్లా కేంద్రంగా రూపుదిద్దుకుంది. Jagityal జిల్లా కేంద్రం రూపుదిద్దుకోవడంతో వైద్య సదుపాయాలు కూడా మనకు కొంత మెరుగు, ఇంకా కూడా మెరుగు కావాల్సినటువంటి ఒక ఆవశ్యకత ఉంది. సూపర్ స్పెషాలిటీ వింగ్స్ కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఏదైతుందో వాళ్ళ యొక్క బాధ్యతతోని అది చేస్తుంటారు. కాబట్టి వాళ్ళు ఏదైతుందో దీన్ని ఈ నిర్మాణ పనులు పరిశీలింపజేయాలని చెప్పి రావడం జరిగింది. ఇక్కడ హెడ్ మాస్టర్ గారు కూడా ఏదైతే కొన్ని సమస్యలు స్థానిక ప్రజాప్రతినిధులు ఎప్పటికీ మన దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి దీనికి కావాల్సిన ఇతర సదుపాయాలు, అట్లా కిచెన్, మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి ఒక వంటశాల కూడా పురాతనమైంది. అప్పుడెప్పుడో 40 సంవత్సరాల క్రితం నిర్మాణం చేస్తున్నారు. ఆ మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి ఒక వంట గది ఏదైతే ఉంటుందో అది కూడా తప్పకుండా మంజూరు పొందుదాం అమ్మ. మిమ్మల్ని మర్చిపోతున్నామని చెప్పి అనుకోకండి. పిల్లలు ఇక్కడ బోవ పెట్టేది మీరు తల్లి. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఏదైతుందో మధ్యాహ్న భోజనము పౌష్టికాహారం కలిగిస్తున్నారు. ఇప్పుడు ఎగ్ వారానికి 3 సార్లు ఎగ్ ఇవ్వటము, మిగతా 3 దినాలు ఏదైతే రాగి జావా ఇవ్వటము, ఇవన్నీ కూడా పిల్లలకి ఏదైతుందో ప్రభుత్వ పాఠశాలల్లో ఇటు ఇంటేక్ ప్రోత్సాహంతో పాటుగా పిల్లలకు బలవర్ధకమైనటువంటి ఒక ఆహారం కల్పింపచేయటం కూడా ప్రధానం. పిల్లలకు బలవర్ధకమైనటువంటి ఆహారం కల్పిస్తేనే కానీ వాళ్ళు ఎదుగుదలకు తోడ్పడుతుంది, విద్యా బోధన కూడా వాళ్ళకి ఏదైతుందో మానసికంగా వాళ్ళు వృద్ధి చెందుతారు. కాబట్టి మధ్యాహ్న భోజనానికి సంబంధించి కూడా ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది. మరొకసారి టీచింగ్ స్టాఫ్ హెడ్ మాస్టర్తో పాటుగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరినీ కూడా, సరే ఇది ఇప్పుడైతే అందరూ ఎక్స్ అయిపోయినాము, ఇప్పుడు ఉన్న అందరూ ఎక్స్ అయిన రీతిలో ఉన్నాము. ఎక్స్ అయినా కానీ మన బాధ్యతలు మనకు ఉంటాయి. ఎప్పటికీ ఎక్స్ అయినా కానీ మన బాధ్యతలు మనకు ఉంటాయి. గతంలో మనకి ఏదైతే ప్రజలు వాళ్ళ సేవ చేసేట అవకాశం మనకు కల్పించారు. మరి మనకి ఏ హోదా ఉన్నా లేకున్నా ఏదైతుందో మన భవిష్యత్తు జీవితం ఉన్నంత వరకు ఏదైతుందో మనం ప్రజలకు కావాల్సిన సౌకర్యాల కల్పన కొరకు మన బాధ్యత మనం నిరూపింప చేయాలి. ఆ విధంగా అందరూ కృషి చేస్తున్నందుకు నేను మిత్రులందరినీ, కాంగ్రెసే కానీ, యువజన కాంగ్రెసే కానీ, విద్యార్థి విభాగమే కానీ, కార్మిక విభాగమే కానీ అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.